జై సద్గురుభ్యో నమ. శ్రీ దయానంద పొన్నాల రాజయోగీంద్రుల వారి జయంతి మహాశివరాత్రి సందర్భంగా తాను అచల బోధలో ఎంత సేవ చేసిండో, ఎంతమందిని తీర్చిదిద్దిండో మనకందరికీ తెలిసిన విషయమే. జనన భ్రా జనమరణ భ్రాంతి తొలగుటకై ఎన్నో విధాల శాస్త్రాలు, ఉపనిషత్తులు, సారాంశాలంటి గ్రోలి ఈ యొక్క మన బోధను అందించి ఎంతోమందిని కృతార్థులను చేశారు. అలాంటి మహానుభావుని ఈరోజు జయంతి సందర్భంగా తన గురించి తెలియజేయడానికి ఎంత చెప్పినా తక్కువనే. చిన్న రెండు విషయాలలో, రెండు ముచ్చట్లలో చిన్న గేయాన్ని మేము ముందుంచుతున్నాను. ఏమైనా చిన్న చిన్న మహానుభావుని ఎంత పొగిడినా తక్కువే, పొగడతలంటే గిట్టవు మన సిద్ధాంతంలో. కానీ చిన్న విషయాలు చెప్పకుండా ఉండలేకపోతున్నాను. దయానంద శ్రీరాజయోగీంద్రుల జయంతి శివరాత్రి పర్వమున శిశువై వెలసిన మా ప్రభండి. ఓ దయానంద శ్రీరాజయోగీంద్రుల జయంతి శివరాత్రి పర్వమున శిశువై వెలసిన మా ప్రభండి. రాజయోగిగా వెలసి అనసూయ పత్నిగా నిలసి, రాజయోగిగా వెలసి అనసూయ పత్నిగా నిలసి, భ్రాంతులన్నీ విడదలసి హనుమంత యోగిని గలసి, భ్రాంతులన్నీ విడదలసి హనుమంత యోగిని గలసి, తనుమన ధనములు దారా బోసిరి ఈ జనన మరణముల భ్రాంతి వీడిరి. ఓ దయానంద శ్రీరాజయోగీంద్రుల జయంతి శివరాత్రి పర్వమున శిశువై వెలసిన మా ప్రభండి. గురువును మదిలో నిలిపి గురుబోధను జనులకు తెలిపి, గురువును మదిలో నిలిపి గురుబోధను జనులకు తెలిపి, కందార్థ భావముల వ్రాసి కల ఎరుకను లేఖను చేసి, కందార్థ భావముల వ్రాసి కల ఎరుకను లేఖను చేసి, నిజ ప్రబోధను తెలిపిన గురువరా సాంప్రదాయముకు సంరక్షకుడా. ఓ దయానంద శ్రీ రాజయోగీంద్రుల జయంతి శివరాత్రి పర్వమున శిశువై వెలసిన మా ప్రభండి. ఓ దయానంద శ్రీ రాజయోగీంద్రుల జయంతి శివరాత్రి పర్వమున శిశువై వెలసిన మా ప్రభండి. దేశాటనము చేసి ఉపదేశము నొందగ చేసి, దేశాటనము చేసి ఉపదేశము నొందగ చేసి, పరిపూర్ణ బోధ వడబోసి ప్రయోజకులను చేసి, పరిపూర్ణ బోధ వడబోసి ప్రయోజకులను చేసి, అష్టదిగ్గజములనందించిన గురువరా, బోధాధికారులగా తీర్చిన ప్రభువరా. ఓ దయానంద శ్రీ రాజయోగీంద్రుల జయంతి శివరాత్రి పర్వమున శిశువై వెలసిన మా ప్రభండి. నీ భక్తులు పండరినాదు సంగమేశు వీరచారయ్యా, నీ భక్తులు పండరినాదు సంగమేశు వీరచారయ్యా, కడవేటి నరసరెడ్డయ్యా, వాకీలు నాగప్పయ్యా, ఇలపకుర్తి రామయ్యా చంద్రులు, వెంకన్న గౌడు శ్రీ కొండమడుగుల వెంకటారెడ్డులు. ఓ దయానంద శ్రీ రాజయోగీంద్రుల జయంతి శివరాత్రి పర్వమున శిశువై వెలసిన మా ప్రభండి. ఉపపీఠాలుగా చేసి నలు దిశల యందు నెలకొలిపి, ఉపపీఠాలుగా చేసి నలు దిశల యందు నెలకొలిపి, మతబోధలను రోసి స్థితి పురుషులుగాను చేసి, మతబోధలను రోసి స్థితి పురుషులుగాను చేసి, ప్రచారము చేయించిన ప్రభువరా, మీ కృపారసము ప్రసరింపాజేయుమా. ఓ దయానంద శ్రీరాజయోగీంద్రుల జయంతి శివరాత్రి పర్వమున శిశువై వెలసిన మా ప్రభండి. శివరాత్రి పర్వమున శిశువై వెలసిన మా ప్రభండి. శ్రీ దయానంద పొన్నాల రాజయోగీంద్ర ప్రభు స్వాముల వారికి జై. సాంప్రదాయక భక్త బృందానికి ఇది అంకితముగా ఈ రచన గానము అందించాను. నా పేరు జంబోజు లింగమూర్తి. దయచేసి ఏమైనా చిన్న పొరపాట్లున్నా కూడా అవి సవరించుకొని నన్ను ఆశీర్వదించగలరని ప్రార్థిస్తున్నాను. సద్గురు మహారాజుకి జై.